రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మన ప్రయాణం నాగార్జున సాగర్ నుండి నాగార్జున కొండకి లాంచ్ మీద అయితే మనం బయలుదేరడం అయితే జరిగింది. ఈ ప్రయాణం అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి దూరంగా కనిపించేది లాంచ్ స్టేషన్. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ర్యాంపు. ఈ ర్యాంప్ అంతా కూడా ఆ లెవెల్ బట్టి, వాటర్ లెవెల్ బట్టి ఇక్కడ పంటిని అడ్జస్ట్ చేస్తారు. దాని మీద నుంచి మనం లాంచింగ్లోకి ఎక్కి ప్రయాణం అయితే చేయొచ్చు. కింద వరకు కూడా అంటే నీటి మట్టం తగ్గినా కూడా మనకి లాంచ్ సర్వీస్ అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అంటే మొత్తం లేకుండా పోతే మనం ఏం చేయలేము అనుకోండి, అది వేరే విషయం. మనం తీసుకున్న టికెట్ నూట యాభై రూపాయలు, కానీ నూట యాభై కాదు ఐదు వందలు ఇచ్చినా కూడా ఇటువంటి ఎక్స్పీరియన్స్ అయితే మళ్ళీ మనకు దొరకదు. లైఫ్లో అయితే ఖచ్చితంగా చేయాల్సిన ప్రయాణం. ఇప్పుడు మేము ఎక్కిన లాంచ్ అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం కదా, పంటి నుంచి వేరు కావడం మనం అయితే ఇక్కడ వీడియోలో చూడొచ్చు. ఈ ప్రయాణం అంతా కూడా మనం నాగార్జున సాగర్ రిజర్వాయర్ అయితే ఉంటుంది. నీటి మట్టం అయితే చాలా బాగుంది. ప్రయాణం అయితే అద్భుతంగా సాగింది. ఇప్పుడు మనం అయితే మన లాంచ్ కెప్టెన్ గారిని అయితే చూద్దాం. ఆయన శుభ్రంగా ఆయన క్యాబిన్లో కూర్చొని అయితే లాంచ్ని అయితే శుభ్రంగా నడిపిస్తున్నారు ఆయన. ఎందుకంటే ఆయన క్షేమంగా ఉంటేనే మనం కూడా క్షేమంగా ఉండేది. ఈ పక్కన రేవుల్లో ఒక పుట్టిలు ఇవి అంటారు, ఆ పేరు ఏదో నాకు కరెక్ట్గా తెలియదు. వాటిని అయితే నేను లైఫ్లో అయితే నిజంగా అయితే ఇక్కడే చూడటం, గతంలో అయితే సినిమాలో చూడటమే. నాగార్జున సాగర్ పైన అంటే రిజర్వాయర్ నుంచి వ్యూ అనేది ఈ రకంగా ఉంది. ఇక్కడ నుంచి మన ప్రయాణం కృష్ణానదికి ఎదురైతే ఉంటుంది. ఇప్పుడు మనకి అంత దూరంలో కనిపించింది. ఉండి కొలదు కూడా చాలా అంటే చాలా దూరం నుంచి అయితే మనం చూస్తాం. బ్యాక్ నుంచి చూస్తూ ఉంటే ఆ నురగలు అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. పైన అయితే సిట్టింగ్ అయితే ఈ రకంగా ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ ఒక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే లాంచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అన్నమాట, ఈ సీట్ నాకు ఈ సీట్ నాకు అని చెప్పని అన్నారు. కానీ లాంచ్ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు కూడా సీట్లలో అయితే కూర్చోవట్లేదు. అంటే ఒక లాంచ్ స్టార్ట్ అయిందంటే ఇంకా వెళ్ళిపోయి ఇంకా పైకి కిందకి తిరుగుతూ ఉంటా వ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఆ సరౌండింగ్ అంతా కూడా క్లైమేట్ ఏంటి మొత్తం అన్నీ చూస్తే కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఎవరి సీట్లలో మాత్రం వాళ్ళు అయితే కూర్చోవట్లేదు. ఎందుకంటే వన్స్ స్టార్ట్ అయిన తర్వాత కూర్చోవాలన్న ఆలోచన కూడా రావట్లేదు. గాలి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా వేస్తుంది. ఇది ఈ రకంగా గాలి అయితే చాలా తీవ్రంగా అయితే ఉంటుంది. ఇక్కడ కేకలు కూడా వస్తాయి. కారణం ఏంటంటే ఆ గాలికి ఈ పడవ వెళ్తూ ఉంటే, I mean launch వెళ్తూ ఉన్నప్పుడు నీళ్లు పైకి వచ్చేది, ఎవరో మన మీదకి నీళ్లు కొడుతున్నట్టు ఆ ఫీల్ అయితే ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ సార్ వాళ్ళది అయితే నేనైతే నాగార్జున సాగర్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇంత ప్రయాణం చేస్తున్నప్పుడు సార్కి ఒక డౌట్ వచ్చింది, ఇక్కడ లోతు ఎంత ఉంటుంది అని చెప్పిన ఒక డౌట్ అయితే వచ్చింది. అక్కడ పక్కన ఇంకో ఆయన అయితే అడిగితే ఆయన ఒకటి చెప్పారు, నాలుగు తాళ్ళు లోతు, అంటే నాలుగు తాడి చెట్ల లోతు ఇక్కడ ఉంటుందని చెప్పారు. ఆయనకు అర్థం కాలేదు. అప్పుడు మీటర్లు అని చెప్పండి, ఇంచుమించుగా ఆ లోతు నూట ఇరవై నుంచి నూట యాభై అడుగులు లోతు అయితే ఉంటుంది ఇక్కడ. అంటే రిజర్వాయర్లో అంటే ఇంచుమించుగా అతను చెప్పింది, మేమైతే కొలవలేదు, అందుకని అందులో మేము దిగితే మేము మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి. ఈ రకంగా అయితే రిజర్వాయర్లో ఎటు చూసినా సరే అయితే నీరు, దూరంగా కొండలు. ఇంకోటి ఏంటంటే ఇది ఒక పక్క నుంచే వెళ్తుంది అన్నమాట. అంటే రిజర్వాయర్ మధ్యలో నుంచి కాకుండా ఒక పక్క నుంచి ప్రయాణం అయితే ఉంటుంది. తర్వాత కింద అంటే మనకి పై డెక్ కింద డెక్ ఉంటుంది కదా, కింద అయితే ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ ఏసీకి కూడా ఫెసిలిటీ అయితే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇక్కడ క్యాంటీన్ అయితే ఉంటుంది. లోపల స్నాక్స్ ఇవన్నీ కూడా, టీ అటువంటివి కూడా అమ్ముతారు, డ్రింక్స్ ఇవన్నీ కూడా. రేట్లు అయితే కొంచెం అందుబాటులోనే ఉన్నాయి, మరీ అంత ఎక్కువగా అయితే ఏమీ లేవు. ఈ రకంగా ఎవరికి వాళ్ళే సెల్ఫీ వీడియోలు. నేనైతే ఫ్రంట్ అయితే నుంచున్నాను, అంటే కెప్టెన్ గారు గడ్డు లేకుండా కొంచెం పక్కకైతే నుంచోవడానికి అవకాశం ఉంది. జనం అంతా కూడా ఇలాగ టైటానిక్ షిప్లో నుంచున్న టైప్లోనే ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చాలా చాలా అంటే చాలా బాగా ఇదే అంటే ఎంటర్టైన్మెంట్ అయితే ఒక రకంగా ఉందన్నమాట. అలాగేలా లేదు. ఇక్కడ వచ్చేటప్పుడు ఇంకి పాటలు ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు చుట్టూ చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం చూస్తున్న లాంచ్ ఒంటి గంటన్నర తెలంగాణ టూరిజం బోట్ అది. అంటే ఇప్పుడు మనం ఉన్నది ఆంధ్ర టూరిజం బోట్ అయితే అది తెలంగాణ టూరిజం బోటు. ఇక్కడ మనకు ఇంకో బోటు కనిపిస్తుంది, అది మార్నింగ్ వెళ్ళి తిరిగి వచ్చే బోట్ అది. కానీ అక్కడ మధ్యలో అయితే అది ఆగిపోయింది. ముందర వాళ్ళ వీళ్ళైనా మీటింగ్ ఏమైనా ఉంది మధ్యలోనే, అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని ఐటమ్స్ అన్ని ఎక్స్చేంజ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఆ రకంగా ఏమైనా ఉందేమో అని చెప్పని అనుకున్నాం. కానీ అక్కడ తీరా చూస్తే ఆ బోట్ అయితే ఆగిపోయింది. చూడండి ఒకసారి ఊహల్లో ఆ బోర్డు మధ్యలో ఉన్న బోటు ఆ రిజర్వాయర్ మధ్యలో ఆగిపోతే అది అందులో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో చూడండి. కాకపోతే ఏంటంటే అందులో నీళ్ళు రావట్లేదు, అది మామూలుగా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది కాబట్టి చాలా అయితే చాలా ప్రశాంతంగా ఉంటారు అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడైతే ఈ తెలంగాణ బోటు అయితే మనకు కనిపించింది, అంటే తెలంగాణ టూరిజం బోటు. ఇక్కడ నుంచి మన వాళ్ళకి అంటే ఇంకొక బోట్ యాడ్ అవుతుంది కదా, ఈ బోట్లో మనమైతే ఏదైతే లాంచ్లో ఉన్నామో ఆ లాంచ్లో వాళ్ళకి మంచి ఉత్సాహం అయితే వచ్చింది. అంటే మనతో పాటు పోటీ పడతాకి ఇంకొక లాంచ్ వస్తుంది అన్న టైప్లో అయితే ఇక్కడ వాతావరణం అయితే ఉంది. ముందరైతే దాన్ని అలా చూస్తూ ఉన్నారు. కానీ ఉండి కొలది ఆ బోట్ అయితే మేమున్న ఏరియాకి అయితే దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ఆ బోట్ అయితే మాత్రం చూసారు, అది అదైతే కదలట్లేదు, అదైతే ఆగిపోయింది. అంతేకాదు ఈ ప్రయాణం అయితే ఇంకా చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఎటు చూసినా కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యన అంటే పాపికొండల్లో ప్రయాణం ఉంటుంది, అలాగే ఇక్కడ రిజర్వాయర్లో అయితే ప్రయాణం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే బ్యాక్ సైడ్ మన కొండలు కనిపిస్తున్నాయి కదా, కొండల దగ్గర రాళ్ళు తెల్లగా ఉన్నాయి. అంటే నీటి మట్టం ఎక్కడ దాకా ఉంటుంది, చెట్లు ఉండే వరకు కూడా నీటి మట్టం అనేది మనకి ఇక్కడైతే ఉంటుంది. అందరూ కూడా మనం వెళ్ళాలనుకున్న కొండ ప్రాంతం ఏదైతే ఉందో నాగార్జున సాగర్ నాగార్జునసాగర్ డ్యామ్ మధ్యలో నాగార్జున కొండ ఎక్కడుందా ఎక్కడుందా అనుకుంటున్నారు, కానీ అదైతే మొత్తం చాలా దూరంలో ఉందనుకోండి, అది వేరే విషయం. ఇది మనకు చూస్తున్నారు కదా, అక్కడ గ్రాస్ ఏదైతే కనిపించిందో అక్కడ వరకు కూడా నీటి లెవెల్ అనేది మనకు ఉంటుంది. ఇక్కడ మనకి దూరంగా మనం చూస్తే నాగార్జునసాగర్ డ్యామ్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున కొండ నుంచి నాగార్జునసాగర్ డ్యామ్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక లెఫ్ట్కి టర్నింగ్ తిరిగినట్టు ఉంటుంది, అందుకనే జూమ్ చేసి అయితే చూపించడం జరిగింది. అంటే ఈ ప్రాంతం అంతా కూడా మళ్ళీ టర్నింగ్ తిరిగిన తర్వాత ఆ రిజర్వాయర్ నాగార్జునసాగర్ రిజర్వాయర్ అయితే కనిపించదు. దూరంగా అయితే కొండలు, గతంలో ఈ రిజర్వాయర్ నిర్మించక ముందు అనేక ప్రాంతాలు ఉండేవి. ఆ ప్రాంతాలన్నీ కూడా అంటే ఒక ట్రైబ్ విలేజెస్, ఇవన్నీ కూడా శ్రీశైలం నాగార్జునసాగర్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోకి అయితే రావడం జరుగుతుంది. రిజర్వ్ ఫారెస్ట్ ఇది ఇదంతా కూడా గతంలో ట్రైబల్ విలేజెస్ ఉండేవి, అవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా మనం అక్కడ మ్యూజియంలో అయితే మ్యాప్ వేసి అయితే చూపించారు. ఇక్కడ మనకి చూస్తున్నాం కదా, తెలంగాణ టూరిజం బోర్డు ఇది, నాగార్జున అని చెప్పనైతే ఆ బోటు పేరు. ఇలాగ అంటే ఒక్కో బోటుకి ఒక్కో పేరు ఉంటుంది కదా. ఇప్పుడు అందరికీ కూడా మంచి ఉత్సాహం అయితే ప్రారంభమైంది. అది ఏదో పోటీ పడుతుందన్నమాట. అంటే రెండు బోట్లు కూడా పోటీ పోటీగా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది ఇక్కడ. కానీ ఇక్కడ ఆ బోటుకి ఈ బోటుకి ఒక డిఫరెన్స్ అయితే ఉంది. అక్కడ మనకి చూస్తే ఒక షిప్ టైప్లో ఎదర షేప్ ఉంటుంది ఆ తెలంగాణ టూరిజం బోటుకి. ఇప్పుడు మేము ప్రయాణం చేస్తున్న బోటు రెండు షిప్ల కింద, అదే ఒక అంటే డిజైన్ అయితే నాకు తెలియదు కానీ అంటే రెండు కింద ఉంటుంది. ఇక్కడ మనం వెనకాల చూస్తే సరదాగా కొంతమంది అయితే కూర్చుని, అంటే పడవ మీద ప్రయాణం చేయడం వేరు, ఇలాగా పాపం వాళ్ళకి అందట్లేదు, అలాగా నీటిలో కాళ్ళు జారేసి కూర్చుంటే నీళ్ళు కాళ్ళకి తగులుతూ ఉంటుంది. ఆ ప్రయాణం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక్కడ మనకి కింద క్యాబిన్లోకి ఏసీలు అయితే మనకి అమర్చినవి అయితే మనకి కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం ఇక్కడ ఏసీలు వేసుకుని ఏసీలో కూర్చునే పరిస్థితి అయితే ఏమి ఉండదు. అంటే ఏమన్నా సమ్మర్ లాంటి పరిస్థితుల్లో ఏమన్నా ఉండొచ్చేమో తెలియదు కానీ మ్యాక్సిమం అందరూ కూడా బయట అయితే ఉంటారు, అందులో ఎటువంటి అనుమానం అయితే లేదు. ఇప్పుడు ఇవి రెండు కూడా ఒంటి గంటన్నరకు బయలుదేరి నాగార్జున కొండకు వెళ్తున్న బోట్లు ఇవి. ఇక్కడ మనకు దూరంగా కనిపిస్తున్న ఆ ప్రాంతమే నాగార్జున కొండ. ఇక్కడే మ్యూజియం ఉంటుంది. అంటే అక్కడ మ్యూజియం ఇవన్నీ బాగుంటుంది కాదంటలేదు, కానీ ప్రయాణం అంతకన్నా బాగుంటుంది. నేను ఆ మ్యూజియం ఇవన్నీ కూడా నేను సెపరేట్ వీడియో అయితే చేస్తాను. కానీ ఈ ప్రయాణం అనేది మాత్రం ఒక మాటల్లో అయితే చెప్పలేము అది. ఇక్కడ మనకి దూరంగా టవర్లా కనిపిస్తున్నాయి కదా, అవి ఎలక్ట్రికల్ లైన్స్ ఇవి.
వాటి మీద కూడా మనం చూస్తే నీటి కొంగలు లాంటివి ఇవన్నీ కూడా మంచి, అంటే అవి నీటిలో దూకి చేపలు పట్టుకోవడానికి రెడీగా అయితే, అంటే వాటి కోసమే కొన్ని తీగలు వేసినట్టు కూడా కనిపిస్తాయి. అవి కూడా నేనైతే జూమ్ చేసి అయితే చూపిస్తాను. అక్కడ నల్లగా కనిపిస్తున్నాయి కదా గాలిలోని, అవన్నీ నీటి కొంగలన్నమాట. అవన్నీ కూడా పైనుంచి చూస్తున్నాయి అన్నమాట, కరెక్ట్గా అలా దూకి చేపలను పట్టుకోవడం కోసం. బహుశా వాటి కోసమై ఉంటుంది ఈ తీగలను కట్టింది. కాకపోతే గాలికి మా బోటు ఊగిపోతుంది. ఇంకా మా బోటు ఊగుతుందంటే ఆ పక్షులు ఎంత అవి కూడా ఊగుతున్నాయి. ఇదిగో మనం చూస్తున్న నాగార్జున కొండ ప్రాంతానికి అయితే వచ్చాం, ఇంకా దిగలేదు. అంటే దూరం నుంచి ఇక్కడ welcome to hill of Nagarjuna Konda అని చెప్పని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ మ్యూజియం ఇవన్నీ ఉన్నాయి, పురావస్తు శాఖ వాళ్ళదే అని చెప్పని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా గతంలో అంటే ఒక్కో టైంలో ఒక్కో చోట అయితే జట్టీలను అయితే ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఒక ఎంట్రన్స్ పాయింట్ అయితే ఉంది, కానీ ఇక్కడైతే మా బోట్ అయితే వెళ్ళట్లేదు. అక్కడ చెట్లు మాత్రం చాలా అయితే చుట్టూ చపట ఇవన్నీ కట్టి చాలా అయితే బాగున్నాయి. అదేవిధంగా ఐలాండ్ కోతకు గురి కాకుండా కొన్ని రాళ్లతో చేసిన ఏర్పాట్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు దూరంగా ఒక జట్టి లాంటిది, జట్టి లాంటిది కాదు, అక్కడ ఒక పంటిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి పైకి అయితే మెట్లు ఉన్నాయి. ఇప్పుడు మేము ప్రయాణిస్తున్న ఈ బోట్ అయితే అక్కడికైతే వెళ్తుంది. అక్కడ నుంచి మేమైతే, అంటే అక్కడ కాదు, పక్కన ఇది ఉంది చూసారు పంటి, ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ. బోట్లో అయితే అనౌన్స్మెంట్ అయితే స్టాఫ్ ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్లీ ఇది ఒంటి గంటన్నరకు బయలుదేరవలసిన బోట్ అయినా కూడా కొంచెం రెండున్నరకు బయలుదేరింది. ఇక్కడికి వచ్చేటప్పటికి మూడు పావు అయ్యింది. వీళ్ళ అనౌన్స్మెంట్ ఏంటంటే ఇక్కడ గంట మాత్రమే బోటు ఉంటుంది, ఈ బోటు నాలుగు పావుకు బయలుదేరిపోతుంది. ఆ బోటు వెళ్ళిపోయింది అంటే కనుక మళ్ళీ రేపు మార్నింగ్ దాకా ఎటువంటి బోటు ఉండదు, కాబట్టి మీరు నాలుగు పావు కల్లా ఈ ప్రాంతానికి వచ్చేయాలి అని చెప్తున్నారు. దాంతోపాటు ఇంకో అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడ పక్కన తెలంగాణ టూరిజం బోర్డు కూడా వస్తుంది. అవి రెండు కూడా ఒక్క చోటే ఆగుతాయి. మీరు బోటు మారిపోయారంటే మీరు దిగి పాయింట్ మారిపోతుంది. అంటే ఇప్పుడు ఏపీ టూరిజం దగ్గర మన వెహికల్ పెట్టి మనం బోటు ఎక్కాము అనుకుంటే, ఇప్పుడు వెళ్ళేటప్పుడు బోటు మిస్ అయ్యి, అంటే ఈ బోటు కాకుండా వేరే బోటు మిస్ అవ్వడం కాదు, అనుకోకుండా ఎక్కినట్లయితే కనుక ఆ బోటుకి తెలంగాణ పాయింట్ అంటే నదికి అవతలకి వెళ్తుంది, ప్రాజెక్ట్కి అవతలకి. అక్కడి నుంచి మళ్ళీ ఈ పాయింట్కి రావాలంటే ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. దాని గురించి అయితే అనౌన్స్మెంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మాత్రం నేను చెప్తున్నాను, లైఫ్లో మెమొరబుల్ మాట. అలాగే ఇలా కాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు జర్నీ రావడానికి, మళ్ళీ వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది తెలంగాణ బోటు, అది కూడా I mean Telangana tourism boat. Telangana boat Andhra boat అని కాదు, తెలంగాణ ఆంధ్ర అంతా ఒకటే, స్టేట్లు విడిపోయినా కూడా. ఇప్పుడు ఆ బోటు కూడా సేమ్ ఇదే పాయింట్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు ఏం మాట్లాడడం, ఇక్కడ నాగా సిరి అని చెప్పని ఈ బోటు, మ్యాక్సిమం ఈ పేర్లన్నీ కూడా నాగా మీదే ఉంటాయి. ఎందుకంటే అదొక సెపరేట్ హిస్టరీ అనుకుంటా, తర్వాత మాట్లాడుకుందాం.
ఇక్కడంతా కూడా వీళ్ళ A P tourism and Telangana tourism A problem వచ్చినా ఏం వచ్చినా జాయింట్గా అయితే ఇక్కడ వీళ్ళు పనిచేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఆ బోట్ నుంచి అన్ని చోట్ల కూడా బోట్ నుంచి పంట మీదకి అయితే దిగడం జరుగుతుంది. పంట మీద నుంచి ఇంకా నిచ్చెన లాంటి దాని మీద ఇలాగ ప్రయాణం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మేము ఈ రకంగా మెట్లు గట్టని దిగి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ ఇందాక నేను చెప్పాను కదా, మా బోట్ డిజైన్ ఆ బోట్ డిజైన్ తేడాగా ఉంది, ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇప్పుడైతే మనం గంటన్నర పాటు తిరిగి మళ్ళీ ఇక్కడికే రావాలి. ఈ బోట్లు చేంజ్ అయ్యారంటే కనుక బోట్ పాయింట్ కూడా చేంజ్ అయిపోతుంది. మరొక అంటే నెక్స్ట్ వీడియో కూడా ఇంకా ఉంది. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.